అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, దీపావళి సంబరాలు ప్రారంభం అయిపోయినాయి. సో దీపావళి ఇరవై తారీఖ ఇరవై ఒక తారీఖ ఏ రోజు జరుపుకోవాలి, lakshmi pooja ఎప్పుడు చేసుకోవాలి, ఎలాంటి వస్తువులు ఇంటికి తీసుకొస్తే శుభమని తెలియజేయండి.
దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అంటే దీపావళి రాత్రి పండుగ. ఆ అమావాస్య ఏ రాత్రి ఉందో ఆ రాత్రి చేసుకోవాలి. తారీఖులు పక్కకు పెట్టేయండి. అంటే పర్మనెంట్గా ఈ డౌట్ క్లియర్ అవటానికి నేను సమాధానం చెప్తున్నాను. నేను ఇప్పుడు ఇరవై చేసుకోవాలి, ఇరవై ఒకటి చేసుకోవాలా, ఇరవై రెండు చేసుకోవాలా అనే ప్రతిసారి ఈ ఈ సందేహం వస్తూనే ఉంటుంది. దానికి అసలైన సమాధానం ఏంటంటే ఏ రోజు రాత్రికి అమావాస్య ఉంటుందో ఆ రాత్రి మాత్రమే దీపావళి. అంటే ఆ రాత్రికి సంబంధించిన పగల నుంచి మొదలుపెట్టి అదంతా ఆ రోజు దీపావళి. పగలపూట చతుర్దశి ఉన్నా సరే అలా చేసుకోవాలి. రాత్రి సమయంలో దీపావళి ఉండాలి, అంటే అమావాస్య ఉండాలి. అమావాస్య సమయంలోనే మనం దీపాలు పెడతాం. అమావాస్యలో దీపాలు పెట్టే సందర్భంగా చేసుకునే పండుగ కనుక ఆ రాత్రి వేళ ఏ రోజు ఉందో ఆ రోజు ముఖ్యం. కాకపోతే దీపాలు అనేది మూడు రోజుల ముందర నుంచి కూడా పెడుతూ ఉంటారు. ధనత్రయోదశి నాడు మొదలు పెడతారు, తర్వాత నరక చతుర్దశికి కొన్ని పెడతారు, దీపావళికి బాగా ఎక్కువగా పెడతారు, వీలైనన్ని దీపాలు అన్నట్లు పెడతారు. అక్కడి నుంచి తర్వాత కార్తీక మాసం మొదలవుతుంది ఆ మరుసటి రోజు నుంచే. అప్పటి నుంచి ఆ ప్రతిరోజు దీపాలు పెడతారు. ఆ కార్తీక మాసం అంతా కూడా దీపాలు పెడతారు. కనుక దీపావళి ఏ రోజు చేసుకోవాలంటే అసలైన సమాధానం ఏంటంటే ఏ రోజు రాత్రికి రాత్రి సమయంలో దీపా అమావాస్య ఉందో ఆ రోజే దీపావళి. ఈ రాత్రి పండుగలు, శివరాత్రి కూడా అంతే. ఇలాంటి కొన్ని పండుగలు మనకు ప్రత్యేకంగా రాత్రి సమయానికే చేసుకునే వస్తాయి. అలాంటిది ఇది.
lakshmi pooja ఏ సమయంలో మంచిదంటారు?
lakshmi pooja ఎప్పుడూ కూడా ఏ పూజకైనా రెండు సమయాలు చాలా ముఖ్యం. ఒకటి ప్రభాతం, ఇంకోటి ప్రదోషం. ప్రభాతం అంటే పొద్దున్న సుప్రభాతం అని చెప్పుకుంటుంటాం కదా, ఆ సమయంలో అంటే సూర్యోదయం అయ్యే సమయంలో అవటానికి ముందరే మనం సిద్ధంగా ఉండి అన్న ఉద్దేశం అక్కడ. ప్రదోషం అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాకే కొంచెం ముందర. ఈ రెండు సమయాలు దేవతా పూజలకి చాలా ప్రముఖమైన సమయాలు, దేవతలకి ప్రీతిపాత్రమైన సమయాలు. కనుక ఎప్పుడైనా ఈ రెండు చేసుకోవాలి. lakshmi pooja ఇది దీపావళికి అయితే సాయంత్రం పూట పూజ ముఖ్యం కనుక దీపావళికి శుక్రవారాలకి కొన్ని రోజులు ఉన్నాయి. లక్ష్మీదేవికి ఆ సమయం ఇష్టం, దీపాలు పెడితే ఇష్టం. అందుకని ప్రదోష వేళల్లో చేసుకునే పూజలు లక్ష్మీదేవికి ఎక్కువ ఇష్టం. ప్రదోష వేళ అంటే ఇప్పుడు సాయంత్రం సూర్యాస్తమయానికి ఒక half an hour twenty minutes ముందర మొదలుపెట్టి చక్కగా సూర్యాస్తమయం అయిపోయాక కూడా ట్వంటీ మినిట్స్ దాకా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అది ఆ ప్రత్యేకమైన సమయం. ఆ సమయాల్లో చేస్తే లక్ష్మీదేవి మనకి ఇష్టంగా ఉన్నప్పుడు చేస్తే ఏదైనా పని బాగా జరుగుతుంది కదా, అలసిపోయినప్పుడు లేకపోతే ఇష్టం లేనప్పుడు చేసే కంటే ఆ సమయంలో మన పూజని తొందరగా స్వీకరించి మనకి మనల్ని ప్రసన్నంగా మనల్ని చూస్తుంది అని మనందరికీ నమ్మకం.
అది కథ.
ఓకే అమ్మా, ఈ కొన్ని ప్రత్యేక రోజులలో మనం కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటాం. సో ఈ Diwali రోజు ఏమైనా వస్తువులు తె- తెచ్చుకుంటే కలిసి వస్తుందంటారా మనకి?
ఎప్పుడూ కూడా లక్ష్మీ పూజ అంటున్నాం కనుక లక్ష్మికి ఇష్టమైన వస్తువులు అంటే పూలు, పాలు, పళ్ళు, ధనము. ధనం అంటే ఆ రోజు చక్కగా అమ్మవారికి నాణ్యాలతో కూడా పూజ చేసే పద్ధతి ఉంది చాలా ప్రాంతాలలో. ఇప్పటికీ రాయలసీమలో కొన్ని పల్లెటూళ్ళలో పాతకాలపు నాటి వెండి విచ్చు రూపాయలు అంటారు వాళ్ళు. ఆ వెండి రూపాయలు దాచుకుని ఇప్పటికీ ఉన్నాయి చాలా మంది దగ్గర. ఎప్పటివి బ్రిటిషర్స్ కాలం నాటివి, ఇంకా ముందరవేనో. ఆ వెండి రూపాయలు ఉంచుకుని, వెండి మళ్ళీ లక్ష్మీదేవికి ధనం కదా ఇది, దాంతో అమ్మవారికి పూజ చేస్తారు. ఆ రూపాయలన్నీ మళ్ళీ పూజ అయిపోగానే దాచి లోపల పెట్టుకుంటారు. దాన్ని వెండిలాగా వాడరు, అంటే ఒక మనకి ఆస్తిలాగా వాడరు, పూజా ద్రవ్యంలాగా వాడి అది పెడతారు. అది అమ్మవారికి ఇష్టం. పసుపు, కుంకుమ, గంధము, అగరవత్తులు, సాంబ్రాణి, ఇలాంటి పన్నీరు, ఇలాంటి విషయాలన్నీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని అమ్మవారికి సుగంధాన్ని కల్పించే కలిగించే మొత్తం వాతావరణం అంతా మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చేసేటటువంటివి చేయటం ఇలాంటివి చాలా ముఖ్యం. ఆవిడకి ఇష్టం. ఎవరైనా ఒక మన ఇంటికి ఒక అతిథి వచ్చారు, వాళ్ళకి ఇష్టమైనవి చేస్తాం కదా. కనుక అమ్మవారిని ఆ రోజు మన ఇంటికి ఆహ్వానించి, మరి షోడశోపచారాలంటే అవే కదా. ముందర పిలుస్తున్నాం, కూర్చోబెడుతున్నాం, సింహాసనం పెడుతున్నాం, పూలు దండేస్తున్నాం, కాళ్ళ కడిగే నీళ్ళు ఇస్తున్నాం, చేతులు కడిగే నీళ్ళు, ఇవే ఇదే కదా ఆ సిరీస్ అంతా. కనుక ఒక అతిథి మన ఇంటికి వస్తే ఎంత చక్కగా గౌరవించి మనం చూస్తున్నామో, అమ్మవారే వస్తే ఇంకెలా చూడాలి. కనుక ఆవిడకి ఇష్టమైన వస్తువులన్నీ ఇవి. ఆవిడ క్షీర సముద్రంలో పుట్టింది అని చెప్పుకుంటాం. కనుక ఆవిడకి పాయసాన్నం ప్రియ, అంటే చక్కగా పాయసంతో పాయసం అన్నం వండి, పాయ పయహ అంటే పాలు, పాలతో అన్నం వండి ఆ అన్నాన్ని ఆవిడకి మధుర పదార్థం నైవేద్యం పెడితే ఆవిడ చాలా ఇష్టంగా స్వీకరిస్తుంది, ముచ్చటగా వరాలు ఇస్తుంది. ఎప్పుడైతే ఆవిడ ఇష్టపడిందో, ముచ్చట పడిందో, ఆహా ఎంత బాగుంది, వీళ్ళు ఎంత నాకు మర్యాద చేస్తున్నారు, నన్ను ఎంత గౌరవిస్తున్నారు, నన్ను ఎంత భక్తితో సేవిస్తున్నారు. భక్తి శ్రద్ధ అసలైన ద్రవ్యాలు ముందర అవే. ఈ భక్తి శ్రద్ధ ఉన్నాక మిగిలినవన్నీ పైన, ఇవి అడిషనల్ అనమాట. ఇవన్నీ పైపూతలు. పైపూతలు అంటే వాళ్ళకి అమ్మవారికి మర్యాద చేయటానికి, అమ్మవారికి సేవ చేయటానికి, అమ్మవారిని తృప్తిపరచటానికి ఇలాంటి మధుర పదార్థాలు, ముఖ్యంగా పాయసాన్నం. ఎందుకు తన పుట్టిల్లు గుర్తొస్తుందన్నమాట ఆవిడకి పాలు చూడంగానే. అందుకే ఏమీ లేకపోయినా ఒక పాలు బెల్లం ముక్క అయినా నైవేద్యం పెట్టండి అనే మాట వినుంటారు కదా. దేవతకి నేను అక్కడి నుంచి వచ్చాను, మా పుట్టింటి నుంచి వచ్చింది ఈ వస్తువు అంటే అది కొంచెం ప్రత్యేకంగా ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. అది సంగతి.
మెయిన్ గా ఈ దీపావళి జరుపుకోవడానికి కారణం ఏంటంటారు?
దీపావళి జరుపుకోవటానికి రెండున్నాయి. చాలా మంది నరకాసుర వధ కారణంగా చెప్తారు, కానీ నరకాసురుడికి ముందర నుంచే మనకి దీపావళి ఉంది.
ఎందుకని ఈ దీపావళి వచ్చింది? మొన్న భాద్రపద మాసంలో పితృపక్షాలని ఒక పదిహేను రోజులు వచ్చాయి. ఆ పదిహేను రోజులు పితృపక్షాలకి పెద్దలందరినీ పిలిచామా? పిలిచి వాళ్ళకి కావలసినటువంటి పిండాలు, తర్పణాలు వగైరాలు అన్నీ చేశాం కదా, దాన ధర్మాలు వాళ్ళ పేరుతో ఇవన్నీ చేసాం, ఇంత శ్రద్ధగా చేసాం. వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోలా, ఉండి మన పండగలు చేసుకుని దసరా పండుగలన్నీ కూడా వాళ్ళు చూశారు. ఇప్పుడు వెళ్ళటం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మనం ఎంత వాళ్ళకి చక్కటి స్వాగతం కానీ చక్కటి వాళ్ళకి వీడుకోలు కానీ చెప్తాం. అలాంటిది ఇది. కనుక వాళ్ళు మళ్ళీ పితృదేవతలు పైకి వెళ్ళాలి కదా, పైలోకాలకి. పైలోకాలకి వెళ్ళాలంటే అవన్నీ కాస్త చీకటి రాత్రులు చీకటిగా ఉంటాయని వాళ్ళకి దీపాలు పెట్టి దారి చూపిస్తాం అనమాట. ఈ దీపాలు వెలిగించటానికి అసలైన కారణం నరకాసుర వధ ఒక కారణం, అదో సంబరం, రాక్షసుడు చనిపోతే చేసేటటువంటి సంబరం, ఒక అందరినీ పీడిస్తున్నటువంటి ఒక క్రూరుడు చనిపోయాడు కనుక చేసుకోవటం. కానీ ఈ పితరులు ఉన్నారు కదా, వచ్చినటువంటి పితరులు, ఈ పితరులందరూ వెళ్ళిపోవటానికి చక్కగా వాళ్ళు వెళ్తుంటే బాజా భజంత్రీలతో లాగా టపాకాయలతో వాళ్ళని పంపిస్తాం అనమాట. పంపించి ఆ దారి పొడుగున ఎంత దూరం మనం పెట్టగలిగితే అంత దూరం. అందుకే అవళి అంటారు, దీప అవళి. దీపావళి అంటే దీపాల వరుస, ఎంత పొడుగున పెట్టగలిగితే అంత పొడుగున. ఆ చక్కగా ఇదివరకు మేము ఉన్న చోట నాకు పొడుగాటి కారిడార్ ఉంది. ఆ కారిడార్లో నేను దాదాపు వంద రెండు వందల దీపాలు పెట్టేదాన్ని. అదో సరదా అనమాట. మనం ఈ దీపాలను చూసుకునే వాళ్ళు వెళ్తారా అనేది మన నమ్మకం. చాలా మంది ఆ సమయానికి దివిటీలు పట్టుకుంటారు, ది అవి చూసారు కదా, అవన్నీ కూడా. అందుకే ఆకాశ మార్గానికి వాళ్ళకు ఒక టార్చ్ లైట్ వేసి చూపిస్తున్నాం అనమాట. ఇదిగో ఇలా వెళ్ళండి, మీరు వచ్చారు సంతోషం, మాతో కొన్నాళ్ళు ఉన్నారు, ఇదిగో ఇలా వెళ్ళండి అని. ఈ విధంగా పితరులు రావటం వెళ్ళటం అనేది ఒక మన భారతీయ సంస్కృతిలోనే కాకుండా వెస్ట్రన్ సంస్కృతిలో కూడా అలవాటు ఉంది. హ్యాలోవెన్స్ డే అని చేసుకుంటారు, ఇంకొన్నాళ్ళు పోతే, కొద్ది రోజులు పోతే హ్యాలోవెన్స్ డే అని చేసుకుంటారు. వాళ్ళకి వాళ్ళ పితరులు వచ్చి వెళ్తున్నారు. అందుకే వాళ్ళందరూ దెయ్యాల్లాగా మేకప్ చేసుకుని కొంచెం భూతాల్లాగా రకరకాలవి చేసి వచ్చి దడిపించడానికి వచ్చినట్టుగా వస్తూ ఉంటారు. మనం పితృదేవతలు అంటాం, వాళ్ళని దెయ్యాలు అనం. వాళ్ళు కొంచెం భీకరంగా మేకప్ చేసుకుని వస్తారు. అది కూడా వాళ్ళకి అదో సంబరం, అంతే, అంతకంటే ఏమీ లేదు. ఈ పూజ ముఖ్యంగా దీపావళి చేసుకునేది దీపాలు పెట్టే కారణం ఎందుకే, మొదటి కారణం అదే, ఎప్పటి నుంచో యుగ యుగాల నుంచి వస్తున్న కారణం ఇది ఇప్పుడు. తర్వాత ద్వాపర యుగంలో కృష్ణుడు సత్యభామ వెళ్ళి నరకాసురుణ్ణి చంపారు. ఆ అందరినీ పీడిస్తున్నాడని చెప్పి అతన్ని వధించిన తర్వాత అతను చనిపోయిన సంబరంగా వీళ్ళు తిరిగి వచ్చి ఆ సమయానికి అదనమాట జరిగింది. ఆ ఆ వేళకు అది తటస్థించింది కనుక చక్కగా ఇంటికి వచ్చి దీపావళి సంబరాలు చేసుకున్నారు నరకుండి చంపేశాక. అందుకే ఒకరోజు ముందర నరక చతుర్దశి, చతుర్దశి నాడు నరక సంహారం అయిపోయాక అమావాస్య నాడు ఇంటికి వచ్చి సంబరం చేసుకున్నారు.
ఓకే అమ్మా, ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా శ్లోకం చదివితే ఇంకా ఈ పూజ ప్రతిఫలం ఉండాలంటే ఎలాంటి శ్లోకం చెప్తారమ్మా?
ఏ పూజకైనా ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ప్రతిఫలం వెంటనే వస్తుందా లేదా అనేది మాత్రం వాళ్ళ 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 యోగాన్ని బట్టి వాళ్ళ కర్మని బట్టి ఉంటుంది. వాళ్ళ పాస్ట్ కర్మ చాలా బలీయంగా ఉండి వాళ్ళకి ఫలితం రాకుండా ఆపితే ఆపచ్చు, కానీ పూర్తిగా ఆపలేదు, డిలే చేయొచ్చు. వెంటనే ఫలితం రాలేదు అనుకోవటానికి అవకాశం లేదు దేనికి కూడా. తప్పనిసరిగా చేసిన ప్రతిదానికి ఫలితం ఉంటుంది, అది మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. ఇది చేసి కాలేదు అనుకుంటే ఆకలేసింది, మీరు ఒక అన్నం ముద్ద తిన్నారు, ఏదో ఒక ఐటెం తిన్నారు, ఆకలి తీరలేదు, అందుకని ఈ అన్నం పనికిరాందా? కాదు కదా, ఎంతో కొంత ఆకలి తీర్చింది కదా. అంటే మనకు కావాల్సినటువంటి ఫలితాన్ని ఎంతో కొంత ఇస్తూ ఉంటుంది. అది మన నోటీసబుల్గా ఉండకపోవచ్చు. ఓ పండు తిన్నారు, ఆకలి తీరలేదు, నాలుగు పళ్ళు తిన్నాక తీరింది. అలాగే నా నాలుగో పండు ఆ ఫలితాన్ని ఇచ్చేది, ఈ మూడు తిన్నాకే ఆ నాలుగో పండు ఫలితాన్ని ఇస్తుంది. నాలుగో పండు మొదటిసారి తిన్నా కడుపు నిండదు, అవునా? మళ్ళీ ఈ నాలుగో తినాల్సిందే. అటువంటి ఫలితం పూజకి. ఏ పూజ అయినా సరేనమ్మా, పూజనే కాదు పాపకార్యం కూడా అంతే. వెంటనే వచ్చి మొట్టికాయలు పడిపోతాయని అనుకోవద్దు, ఎందుకంటే పాపాలు చేసి తిరుగుతున్న వాళ్ళు సమాజంలో మనకు బోలెడంత మంది ఉన్నారుగా. కానీ ఎప్పుడో అప్పుడు పండు పండి నాలుమే పడుతుంది.
అవును,
పుణ్యాత్మలకు పండు పండి ఒళ్ళో పడుతుంది, వాళ్ళకి నెత్తి మీద పడుతుంది.
మొత్తం మీద అమ్మా ఈ Diwali పూజ ఎలా చేసుకోవాలో, ఏ సమయం చేసుకోవాలో, దాని వెనుకున్న కథ ఏంటో, ఈ కర్మ గురించి చాలా గొప్పగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.